TELUGU meekosam స్వాగతం. ఇందులో ఎలకూచి బాలసరస్వతి గురించి తెలుసుకుందాం. ఎలకూచి బాలసరస్వతి క్రీస్తు శకం పదహారు వందల నుండి పదహారు వందల యాభై కాలానికి చెందినవాడు. జటప్రోలు సంస్థాన ప్రభువైన సురభి మాధవరాయల ఆశ్రయంలో ఉన్నాడు. పదహారు వందల పదిలోనే ఆంధ్రశబ్ద చింతామణికి తెలుగు టీకను రాశాడు. దీనిని రెండు పరిచ్ఛేదాల్లో రాశాడు. ఎలకూచి అసలు పేరు ఎలకూచి వెంకట కృష్ణయ్య. ఇతనికి మహా మహోపాధ్యాయ అని బిరుదు ఉంది. చంద్రికా పరిణయాన్ని సరస్వతికి, మల్లభూపాలీయాన్ని సురభి మాధవరాయల తండ్రి మల్లభూపాలుడికి అంకితమిచ్చాడు. ఇతనికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన గ్రంథం భర్తృహరి సుభాషిత త్రిశతి తెలుగు అనువాదం. ఇవి కాక రంగకౌముది నాటకం, భాషా వివరణమనే లక్షణ గ్రంథం, వామన పురాణం, భ్రమరగీతి అనే ప్రబంధం మొదలగు రచనలు చేశారు. ఏనుగు లక్ష్మణ కవి పుష్పగిరి తిమ్మనలు భర్తృహరి సుభాషిత త్రిశతిని అనువదించారు. సురభిమల్ల నీతి వాచస్పతి అనే మకుటంతో ఈ పద్యాలన్నీ అనువదించారు. త్యర్థి కావ్యాల్లో మొదటి కావ్యం యాదవ రాఘవ పాండవీయం రచించి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికి అంకితమిచ్చాడు. కార్తికేయాభ్యుదయం, వామన పురాణం మొదలైన రచనలు చేసినా అవి ఇప్పుడు లభించడం లేదు.